Bollywood Badshah Shahrukh Khan తో రాజ్ కుమార్ హిరానీ చేసిన మూవీ dunki, అలానే మన మార్కెట్ మీద దండెత్తిన హాలీవుడ్ సినిమా aquaman 2, ఈ రెండు కూడా ఏకంగా రెబల్ స్టార్ మూవీ సలార్ తోనే పెట్టుకున్నాయి. ఆ మూవీ రావడానికి ఒక రోజు ముందే దండెత్తాయి. కానీ ఏమైంది? సీన్ రివర్స్ అయిందా? అంతా ఊహించినట్టే పంచు పడిందా? లేదంటే salaar కొంప ముంచే సీన్ ఈ రెండిట్లో ఒక మూవీకి వచ్చేసిందా? ఫైనల్ గా ఈ సినిమా రిజల్ట్ ఏమని తేలింది? Take a look.
Salaar December 22న release. ఒకరోజు ముందే ప్రివ్యూ రూపంలో ఈ మూవీ యుఎస్ ని కుమ్మేసింది. యుఎస్ లో ప్రివ్యూకే 20 కోట్లు వచ్చాయి. ఆ రేంజ్ సునామీని salaar క్రియేట్ చేస్తుంటే వన్ డే బిఫోర్ dunki అని షారూక్, aquaman 2తో హాలీవుడ్ హీరో అటాక్ చేశారు. విచిత్రం ఏంటంటే dunki movie just below average గా ఉందట. ఓవైపు షారూక్, మరోవైపు హిట్లు తప్ప ఫెయిల్యూర్స్ తెలియని బాలీవుడ్ రాజమౌళి లాంటి డైరెక్టర్ రాజ్ కుమార్ హిరానీ, వీళ్ల కాంబినేషన్ అదుర్స్ అనిపిస్తుంది అనుకుంటే బెదుర్స్ అనిపించిందట. సరిలేరు నీకెవ్వరులో అనే హీరో ఆర్మీ నుంచి తనకు సహాయం చేసిన వ్యక్తి కోసం అతని ఊరికి వెళ్తాడు. తన కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నంలో తన చెల్లిని అంటే హీరోయిన్ని లండన్ చేరుస్తాడు. ఇందుకోసం తనెంత రిస్క్ చేశాడనేదే కథ. దొంగదారిలో యూరప్ వెళ్లే వలసదారుల ఎమోషన్స్ కథాంశంగా తీసుకున్న రాజ్ కుమార్ హిరానీకి మరే కథ వస్తువు దొరకలేదో, చెప్పే పద్ధతి బాగా కుదరలేదో కానీ ఇది షారూక్ రేంజ్ మూవీ కాదని అనేస్తున్నారు. విచిత్రం ఏంటంటే తన ఫ్రెండ్ చెల్లెల కోసం సాయం చేయాలని వెళ్లిన హీరో పాత్ర పెద్దగా కనెక్ట్ కాలేదుట. ఇక లండన్ వెళ్లాలనుకునే బ్యాచ్ లైఫ్ రిస్క్ చేయాల్సినంత రీజన్ కథలో కనిపించకపోవడం ఎమోషనల్ కనెక్షన్ మిస్ కావడానికి కారణమవుతోంది. ఇక ఆక్వామెన్ సీక్వెల్ aquaman 2 గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఫస్ట్ పార్ట్లో మనుషులు సాగరలోకం రెండింటి మధ్య కనెక్షన్ లాంటి ట్విస్టులు థ్రిల్ చేస్తాయి. కానీ aquaman 2లో ఓ దొంగకి పవర్ వస్తే తన వల్ల హీరో రాజ్యంతో పాటు ఫ్యామిలీకి మానవాళికి నష్టం వస్తుందని ఫైట్ చేయటం ఇలా రొటీన్ తెలుగు సినిమాలా ఉందే కానీ గ్రాఫిక్స్ మించి మూవీలో ఏం లేదనే టాక్ పెరిగింది. ఓవరాల్ గా salaar సునామీని ఫేస్ చేసేంత కంటెంట్ dunkiలో కానీ aquaman 2లో కానీ లేవని తేలింది.